రక్త సంబంధం మొదటి భాగం. సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా హిందుస్థా హమారా. బాత్రూం అద్దం ముందున్న వంశీ కాస్త గట్టిగానే పాడుతున్నాడు. వంశీ పాడుతున్న పాట అక్కడికి ముప్పై నలభై అడుగుల దూరంగా కిచెన్లో ఉన్న కాంచనకి స్పష్టంగానే వినబడసాగింది. పొద్దున్నే భర్త వంశీకి అంత దేశభక్తి ఎందుకు పుట్టుకు వచ్చిందో కాంచనకి అర్థం కాలేదు. స్టవ్ని సిమ్లోకి మార్చి బెడ్రూంలోకి వెళ్ళి వంశీని నిలదీయాలన్న కుతూహలాన్ని నిగ్రహించుకుంది. అలా చేయడానికి అది సమయం కాదు. డైనింగ్ టేబుల్ దగ్గర మామగారు, అత్తగారు కాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. అత్తగారికి మామగారికి కప్పులు అందించి బెడ్రూం వైపు కదిలింది కాంచన. కాఫీ పరిమళం వంశీ ముక్కుకి సోకింది. అదే క్షణంలో ట్రే పట్టుకుని నుంచున్న భార్య అద్దంలో కనబడింది. అద్దంలో కనబడుతున్న కాంచన బుగ్గలకి బ్రష్కి ఉన్న నురగ తాకించాడు వంశీ. అయిపోయింది వస్తున్నాను అంటూ టవల్తో మొహం తుడుచుకున్నాడు. టెర్రరిస్టుల బాంబు పేలుడు వల్ల పుట్టిన భక్తి అయితే మాత్రం రెండో లైను రాని ఆ పాట ఎందుకు వంశీ? వంశీ ఉలిక్కిపడ్డాడు. అంతలోనే ముఖానికి నవ్వు పులుముకున్నాడు. కాఫీ బాగుంది కాబట్టి నిన్ను క్షమించేస్తున్నాను తెలుసా అన్నాడు వంశీ. లేకపోతే ఒక్క వాక్యంలో అన్ని తప్పుడు స్టేట్మెంట్లా? నెంబర్ వన్, నాకు ఎప్పటినుంచో దేశభక్తి ఉంది. దానికి బాంబు పేలుడికి ఏ విధమైన సంబంధం లేదు. నెంబర్ టూ, నాకు రెండో లైనేం కర్మ, మొత్తం పాట అంతా వచ్చు తెలుసా అన్నాడు వంశీ. తను చెప్పింది నిజమని నిరూపించడం కోసమన్నట్లు ఏ గులిస్తాన్ హమారా హమారా అంటూ పాడసాగాడు. I'm sorry, ఒప్పుకుంటున్నాను. ఆ పాట నీకు కంఠోపాఠం అని ఒప్పుకుంటాను. కానీ ప్లీజ్ పాడకు. నువ్విలా ఆ పాటని ఏ కాశ్మీర్ లోయల్లోనో, కేరళ సముద్ర తీరంలోనో, పచ్చటి కోనసీమలోనో కాకుండా బాత్రూంలో పాడుతున్నావు అని తెలిస్తే పాపం స్వర్గంలోనో జన్నత్లోనో ఉన్న ఆ ఇక్బాల్ మహాశయుడు బాగా నొచ్చుకుంటాడు. కాంచన నవ్వసాగింది. పరిహాసంగా నవ్వుతున్నావు కదూ, అందుకనే కాఫీ బాగున్నా నిన్ను క్షమించడం లేదు. ఎందుకా నవ్వు? వంశీ సీరియస్గా అన్నాడు. నా గొంతు ఉదిత్ నారాయణ కంటే మెరుగ్గాను, బాలు స్వరం కంటే కాస్త తక్కువగానూ ఉంటుందని అందరూ అంటారు తెలుసా? కాంచన నవ్వు ఆపింది. తన కప్పు అందుకుని పెదవులకి చేర్చింది. నీ స్వరం పైన నీకు ఉన్న ప్రేమకి జోహార్లు. కాఫీ తాగుతూ నవ్వటం నాకు చేతకాదు కాబట్టి నవ్వుని వాయిదా వేస్తున్నాను. కానీ నీ గొంతుపైన గౌరవంతో కాదు, గమనించు అంది కాంచన. భార్య వంక కోపంగా చూస్తూ వంశీ కాఫీ పూర్తి చేశాడు. అతని చేతిలోంచి ఖాళీ కప్పు అందుకుని కాంచన లేచింది. కాంచీరే కాంచీ, గుడ్ గర్ల్వి కదా, నేను స్నానం చేసి వచ్చేసరికి ఇంకో కప్పు కాఫీ ఇస్తావా? కాంచన తల ఊపింది. ఇప్పుడు కాంచీరే కాంచీరే ప్రీత్ మేరే సాంచి అని కిషోర్ కుమార్ని అనుకరిస్తూ టవల్ అందుకున్నాడు వంశీ. వంశీ కాంచన ఇద్దరూ వేర్వేరు కాలేజీలలో లెక్చరర్లుగా పనిచేస్తున్నారు. వంశీ పనిచేసేది ఓ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో. కాంచనకి కూడా అదే కాలేజీలో ఆఫర్ వచ్చినా పని గంటలు ఎక్కువని ఓ డిగ్రీ కాలేజీలో చేరింది. జీతం తక్కువైనా పని ఒత్తిడి ఉండదు. అదే వంశీ అయితే పొద్దున ఎనిమిదింటికి వెళ్ళినవాడు రాత్రి ఎనిమిదికి వస్తే త్వరగా వచ్చాడు అనుకోవాల్సిందే. కాంచన వెళ్ళేసరికి అక్కడ అత్తమామలు కూడా కాఫీ తాగడం అయిపోయింది.
అత్తాకోడళ్ళు వంట హడావిడిలో పడ్డారు. కొంతసేపు ఊపిరి పీల్చుకోవడం అంటే ఏమిటో మరిచిపోయింది కాంచన. కాంచన కాఫీ ఇవ్వడానికి వెళ్ళేసరికి వంశీ హమ్ బుల్ బుల్ హై ఉస్కీ ఓ గులిస్తాన్ హమారా అని పాడుతున్నాడు. వంశీ ఓ గుటక తాగి కాంచీ, కాఫీ అద్భుతంగా ఉంది అన్నాడు. కాంచన మౌనంగా పాలు తాగసాగింది. ఇంత అద్భుతంగా ఉన్న కాఫీ తాగుతూ ఆముదం తాగుతున్నట్లు ఏమిటా ఎక్స్ప్రెషన్? వంశీ అడిగాడు. ఆముదం కాదు మాస్టారు, పాలు. చిన్నప్పటినుండి పాలంటే అలర్జీ నాకు. అత్తయ్యగార్ని నొప్పించలేక కష్టపడి మింగుతున్నాను అంది కాంచన దీనంగా. గుడ్, ఆదర్శ కోడలంటే అలా ఉండాలి అన్నాడు వంశీ మెచ్చుకుంటున్నట్లు ఆమె భుజాన్ని తట్టాడు. నిజానికి ఇలాగే కప్పుపైన కప్పు కాఫీ తాగుతూ ఇంట్లోనే ఉండాలని ఉంది. కానీ నేను కాలేజీకి వెళ్ళకపోతే అక్కడ మా ప్రిన్సిపాల్ తిట్టుపైన తిట్టు తిడుతూ చెలరేగిపోతాడు. తప్పదు అంటూ నిట్టూర్చినట్లు నటించి కప్పు డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టాడు. అద్దంలో చూసుకుంటూ షర్ట్ టక్ సరిచేసుకున్నాడు. అద్దంలో కనబడుతున్న భార్య వదనాన్ని చూస్తుంటే అతనికి ఏదో అనుమానం వచ్చింది. కాంచన భ్రుకుటి ఎందుకో ముడిపడటం అద్దంలో కూడా అతనికి స్పష్టంగా కనబడింది. ఏమిటా భావప్రకటన? వంశీ అడిగాడు. కాంచన నవ్వింది. గొంతులో ఏమో కానీ సైజులో బాలుకి దగ్గరవుతున్నావా అన్న అనుమానం వస్తున్నది. నో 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 ఆందోళనగా అన్నాడు వంశీ. బెల్ట్ ఇంకా గట్టిగా కట్టాడు. ఊపిరి బాగా లోపలికి తీసుకుని పొట్ట పైకి కనబడకుండా అడ్జస్ట్ చేసుకున్నాడు. అద్దంలో ఎన్ని కోణాల్లోంచి చూసుకున్నా అతనికి సంతృప్తి కలగలేదు. కాంచీ, నిజంగా చెప్పు, పొట్ట వస్తున్నదా? కాంచన జవాబు చెప్పలేదు. మంచం కింద ఉన్న వెయిటింగ్ మిషన్ బయటికి తీసింది. ఏయ్, నువ్వెందుకు వంగుంటున్నావ్? సున్నితంగా విసుక్కున్నాడు వంశీ. అసలే నువ్వు వట్టి మనిషివి కావు అని ఎన్నిసార్లు గుర్తు చేయాలి? కాంచన మాట్లాడలేదు. మౌనంగా మెషిన్ పైన నుంచుంది. పాయింటర్ ఏ అంకె చూపిస్తుందా అని వంశీ కుతూహలంగా చూశాడు. అరవై ఆరు. అంటే? కాంచన మాట్లాడవద్దు అన్నట్లు నోటిపైన వేలు ఉంచింది. ఎందుకు? అత్తయ్యకి ఈ విషయంలో చాలా సూపర్ స్టిషన్స్ ఉన్నాయి. బరువు ఎంత పెరుగుతున్నామో బయటికి చెప్పకూడదట కాంచన మెల్లగా అంది. ఓహో అలాగా, బాగానే ఉంది కానీ ఓసారి నా బరువు ఎంతో చూసుకుంటాను. దిగుతావా? వంశీ మిషన్ ఎక్కాడు. తల కిందకు వాల్చి ముల్లు ఎక్కడ ఉందో చూడబోయాడు. నో, అలా తల వాల్చకూడదు. బరువు సరిగ్గా రాదు. సూటిగా ముందుకు చూస్తూ నిలబడాలి. That's good. Kanchana ఓ చిన్న పుస్తకం తీసి అందులో ఇద్దరి బరువులు రాయసాగింది. ఎంత ఉన్నాను? నిజానికి నేను బరువు తగ్గానని నా అనుమానం. కరెక్టేనా? పుస్తకంలోకి తొంగి చూస్తూ వంశీ అడిగాడు. కాంచన చిన్నగా నవ్వింది. నెల క్రితంతో పోలిస్తే తమరు రెండు కేజీలు తగ్గారు. వంశీ ముఖం వికసించింది. నేను చెప్పలేదూ? నువ్వేమో సైజు పెరిగానని నన్ను హడలు కొట్టావు అని నవ్వాడు వంశీ. కాంచన నవ్వు స్థాయి బాగా పెరిగింది. వంశీకి అనుమానం వచ్చింది. ఆ నవ్వు చూస్తే నాకు సందేహంగా ఉంది. కాంచన అడ్డు తగిలింది. చక్కగా ఊహించావు. అత్తయ్య థియరీ ప్రకారం బరువు పెరిగారు అని అంటే దిష్టి తగులుతుందని వ్యతిరేకంగా చెప్పాను.
క్రితం నెల అరవై తొమ్మిది. ఇప్పుడు డెబ్బై ఒకటి. వంశీ మొహం పాలిపోయింది. పళ్ళు పటపటలాడించి ఇదంతా మా ప్రిన్సిపల్ గారి వల్లనే అన్నాడు. మధ్యలో ఆయనేం చేశాడు? ఆయనే చేశాడు. ఈ సెక్షన్లో పెర్ఫార్మెన్స్ బాగాలేదు, ఆ సెక్షన్లో పిల్లలు లైట్ తీసుకుంటున్నారు అని మమ్మల్ని బాగా టెన్షన్ పెడతాడు. తిండి కూడా సరిగ్గా తినబుద్ధి కాదు. మేమంతా కలిసి ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ పిజ్జాలు, బర్గర్లు, పేస్ట్రీలు ఇలా ఏవేవో తెప్పించుకుని గబగబా తినడం. దాంతో బరువు పెరగక ఏమవుతుంది అంటూ చెప్పుకుపోతూ అమ్మ బాబోయ్ టైం అయిపోతున్నది, బాయ్ కాంచనా అన్నాడు. తండ్రికి తల్లికి వెళ్ళొస్తాను అని చెప్పి వంశీ హడావిడిగా తలుపు తీశాడు. తలుపు తీసిన వెంటనే టక్కున తలుపు మూస్తూ కెవ్వున కేక వేసిన వంశీ ఓ నిమిషం తలుపున ఆనుకుని నిలబడ్డాడు. ఏమైంది వంశీ? సూర్యనారాయణ అడిగాడు. వంశీ జవాబు ఇవ్వలేదు. నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. సంగతి ఏమిటో కనుక్కో అన్నట్లు భార్య వంక చూశాడు సూర్యనారాయణ. అంత భయంకరమైన సీనేమిటి? ఆవిడ అయోమయంగా అడిగింది. కాంచన నవ్వింది. కంగారు పడకండి అత్తయ్యా, ఆయన గాబరా ఎందుకో నాకు అర్థమైంది. పాపం ఆ విశ్వనాథం గారు కనబడి ఉంటారు. అత్తగారికి వివరణ అందించాక భర్త వంక తిరిగింది కాంచన. బకాసురుడో హిడింబాసురుడో అయినట్లు ఆయన చూస్తే అంత వణికిపోతారేమిటి? నమిలి మింగేస్తాడేమో అనుకుందామంటే ప్యూర్ వెజిటేరియన్ ఆయన. వంశీ కళ్ళు తెరిచాడు. ఆయన మహత్యం నీకు తెలియదు కాంచన, వెరీ పవర్ఫుల్ పర్సన్. పవర్ఫుల్లా? కాంచన నుదురు చిట్లించింది. నేను ఎంసెట్ రాయడానికి బయలుదేరుతుంటే ఈయనగారే నవ్వుతూ ఎదురుపడి ఆల్ the best చెప్పాడు. పరీక్షలో బాగా తెలిసిన ప్రశ్నలకు కూడా సరైన సమాధానాలు ఇవ్వలేకపోయాను. పరీక్ష తన్నేసింది. భారీ ర్యాంకు వచ్చింది. అంతా ఆయన ప్రభావమే. నో, నేను ఒప్పుకోను. అత్తయ్య చెప్పారు, చదవాల్సిన సమయంలో వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచెస్ చూస్తూ టైం అంతా వృధా చేసుకున్నారట కదా. పాపం ఇప్పుడు తప్పంతా ఆయనదే అన్నట్లు అలా నేరారోపణ చేస్తారా అంది కాంచన. అదొక్కటే అయితే అమ్మ అన్నట్లు నువ్వు అన్నట్లు ఆయనకే పాపం తెలియదు అనుకునేవాణ్ణి. ఇంకో సంగతి చెప్తాను విను. నేను ఎంఎస్సి పాస్ అయ్యాక రీసెర్చ్ ఫెలోషిప్ ఎగ్జామ్ రాయడానికి పుస్తకాలు కొనుక్కుని రావడానికి కోటి వెళ్ళాను. ఇంటికి వస్తుంటే బస్టాప్లో కనబడ్డాడు. నా చేతిలో ఉన్న పుస్తకాలు అన్నీ చూసి, ఏమిటయ్యా వంశీ, ఏ పరీక్ష రాస్తున్నావయ్యా? నాలుగో ఐదో పుస్తకాలు ఉన్నట్లున్నాయి. ఒక్కొక్కటి వెయ్యి పేజీలకి తక్కువగా లేవు. ఇవన్నీ నువ్వు చక్కగా చదివితే నీకు విజయం గ్యారంటీ అనుకో అంటూ ఏవేవో కామెంట్స్ చేశాడు. ఓ, సిఎస్ఐఆర్ పరీక్షకి ప్రిపేర్ అవుతున్నావా? వెరీ గుడ్ అంటూ ఇంకోసారి ఆల్ the best చెప్తూ చేయి కలిపాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చేందుకు బస్ ఎక్కాను. పుస్తకాలు జాగ్రత్తగా ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాను. ఏమైందో తెలుసా? దిగేటప్పుడు చూస్తే పుస్తకాలు గాయబ్. ఈ శకునమేదో బాగాలేదని నేను ఆ పరీక్ష రాయలేదు. ఈలోగా ఈ ఉద్యోగం వస్తే చేరాను. ఇక ఈ జన్మకి నేను పీహెచ్డీ చేసే అవకాశమే లేదు కదా. అంత పవర్ఫుల్ ఆ మహానుభావుడు. ఆయన the best చెప్పాడంటే అంతా మటాషే వంశీ అన్నాడు. నిజమా అత్తయ్య? కాంచన అత్తగారిని అడిగింది. పుస్తకాలు పోవటం వరకు నిజమే. అసలు అంతకు మునుపు ఏం జరిగిందో వంశీ చెప్పడం లేదు.
పుస్తకాలు కొనుక్కుని బస్సు ఎక్కే ముందు గోకుల్ చాట్లో పావుబాజీ, కట్మిర్చి, బేల్పూరి అన్నీ లాగించాడు. ఆ భుక్తాయాసంతో బస్ జర్నీలో శుభ్రంగా నిద్రపోయాడు. ఆ బస్సు ఏమో యూనివర్సిటీ లోపల నుంచే వస్తుంది కదా. ఇంకో స్టూడెంట్ ఎవరో మనవాడి వాలకం పసిగట్టి ఎంచక్కా పుస్తకాలు చేత పట్టుకుని హాస్టల్ దగ్గర దిగిపోయి ఉంటాడు. ఆ రోజుల్లోనే మూడు నాలుగు వందలు అయ్యాయి ఆ పుస్తకాలకి ఆవిడ వివరించింది. అమ్మా, ఇది చాలా టూ మచ్. నిజానికి ఆయన గారి లీలలు చాలా ఉన్నాయి. నా దురదృష్టమో నా తలరాతో తెలియదు కానీ ఆయన ప్రభావానికి ఎక్కువగా బలైన వాడిని నేనే. ఇప్పుడు టైం లేదు కానీ ఆయన లీలలు మహత్యాలు అన్నీ ఇంకోసారి ఏకరువు పెడతాను. అసలే ఈరోజు ముఖ్యమైన మీటింగ్ ఉంది. ఈయన ఎదురయ్యాడంటే మా ప్రిన్సిపల్ గారి చేత చివాట్లు తినడం ఖాయం. ఆయన వెళ్ళిపోయి ఉంటాడు. ఇక నేను కదులుతాను, బాయ్ అన్నాడు వంశీ హెల్మెట్ అందుకుంటూ. తలుపు ఓరగా తెరిచి విశ్వనాథం లేడని రూఢీ చేసుకుని అప్పుడు కదిలాడు వంశీ. ముగ్గురు బ్రేక్ఫాస్ట్కి కూర్చున్నారు. ఇంకో చెంచా నెయ్యి వేసుకో అంటూ మూడు చెంచాల నేతితో ఇడ్లీని అభిషేకిస్తున్న అత్తగారి వంక అసహాయంగా చూసింది కాంచన. ఆవిడ దృష్టిలో పాలు నెయ్యి మంచి బలవర్ధకమైన ఆహార పదార్థాలు. ఈవిడ మరీ గారం చేస్తున్నారు అనుకుంది కాంచన. ఇదే తల్లి దగ్గర అయితే అమ్మా నాకు నెయ్యి వాసనే గిట్టదు అని ప్లేట్ని పక్కన పెట్టేది. కానీ ఆప్యాయత ఒలికించే అత్తగారి దగ్గర అంత చనువు చూపించే సాహసం చేయలేకపోయింది కాంచన. ఇందాక వంశీ హడావిడిగా వెళ్ళాడు. డాక్టర్ అపాయింట్మెంట్ గురించి వాడికి గుర్తుందో లేదో. నువ్వేమన్నా గుర్తు చేశావా? అసలే వాడికి మతిమరుపు పెరిగిపోతున్నది. ఫిజిక్స్ పాఠాలు, ఎంసెట్ టెస్టులు తప్ప వాడి బుర్రలో ఏ విషయానికి చోటు ఉండటం లేదు. మతిమరుపు అనే కాదు, ఏ బాధ్యత పట్టించుకోవడం లేదు వాడు ఆవిడ కోడల్ని అడిగింది. సూర్యనారాయణకి చిన్న కొడుకు వంశీ అంటే అంతులేని ఇష్టం. టక్కున వంశీ సపోర్ట్కి వచ్చాడు. వాడు మరీ అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉండడు శారదా. పాపం ఆ కాలేజీ వాళ్ళు ఇస్తున్న ప్రతి పైసా జీతానికి రెట్టింపు వసూలు చేస్తున్నారు. దాంతో వాడికి బుర్రలో ఇంకో ఆలోచనకి తావుండదు. భర్తకి ఫోన్ చేసి డాక్టర్ అపాయింట్మెంట్ గురించి గుర్తు చేయాలనుకున్న కాంచన ఇప్పుడు అత్తగారు అడుగుతుంటే ఇంకో కోణంలో ఆలోచించింది. ఆ సాయంకాలం డాక్టర్ అపాయింట్మెంట్ గురించి వంశీ పూర్తిగా మర్చిపోయి ఉంటాడని ఆమెకి రూఢీగా తెలుసు. అంతేకాదు, ఫోన్ చేసి చెప్పినా అతను ఆ సాయంకాలం మాత్రం త్వరగా ఇంటికి రాడని ఆమెకి బలంగా అనిపించింది. అయితే వాదులాడుకుంటున్న అత్తగారిని మామగారిని శాంతింపచేయడానికి తెలిసి అబద్ధం చెప్పింది. నేను ఆయనకి ఫోన్ చేసి రిమైండ్ చేస్తాను అత్తయ్య. ఆ పని చెయ్యి. ఆయన సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది అత్తయ్య. అందుకనే ఆయన్ని కాంటాక్ట్ చేయలేకపోయాను. కాలేజీలో పని బాగా ఉందేమో, బహుశా త్వరగా రావటం ఆయనకి కుదరదేమో అని సాయంకాలం ఇంకో అబద్ధం చెప్పాలనుకుంది కాంచన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.